అమ్మ కెమెరా వైపు చూడండి.
మేడం ఇటు చూడండి. ఓకే
మేడం, ఉండు ఉండు మేడం. ఓకే అనకూడదు, పక్కనే ఉంటారండి బాబు.
మీ మీడియా ఫ్రెండ్స్ కొంచెం కోఆపరేట్ చేయాలండి.
ఓకే.
మీ బంధువులా?
సంతోషంగా ఉంది. ఇంత ఎండలో కూడా, ఎస్పెషలీ మహిళలు ఇంత ఎండలో కూడా నన్ను చూడటానికి వచ్చారు. నన్ను చూడటానికంటే మీరు ఆ గౌరవం ఉంది చంద్రబాబు నాయుడు గారి మీద కానీ మన తెలుగుదేశం పార్టీ మీద కానీ. మీరందరూ చాలా అరాచకాలు ఎదుర్కొంటున్నారు. మీరే కాదు, తెలుగుదేశం కార్యకర్తలే కాదు, ప్రజలు కూడా చాలా అరాచకాలు ఎదుర్కొంటున్నారు. చంద్రబాబు నాయుడు గారు చాలా పథకాలు తీసుకొచ్చారు ప్రజల కోసం. ఆ పథకాలన్నీ ఈ ప్రభుత్వం అన్ని తీసి పక్కన పెట్టి ఏది ముందుకు తీసుకెళ్ళట్లేదు. ఈ ప్రభుత్వం పక్కన వాళ్ళకి, ప్రజలకి తెలియంది కూడా చెడు నేర్పిస్తున్నారు. ప్రజలకి ఏం చేస్తే చెడు ఎట్లా నేర్చుకోవాలి, ఏం చేస్తే చెడు చేయగలం, ఏం తప్పుడు పని చేస్తే డబ్బులు సంపాదించగలం, ఇది ఈ ప్రభుత్వం ప్రజలకి నేర్పించేది. లీడర్ అనేవాడు ఎవరండి? లీడర్ అనేవాడు ప్రజల కోసం, ప్రజలు శ్రేయస్సు కోసం, ప్రజలు మంచి కోసం, వాళ్ళ మంచిని చూసి వాళ్ళ మంచి దారిలో నడవాలనేవాడే లీడర్. అది చంద్రబాబు నాయుడు గారు. లీడర్ అనేవాడు ఇవాళ ఉంటాడు, ఆయన ఉండి మంచి పని చేసి ఎప్పుడు వెళ్తామో మనకు తెలియదు. అందరూ అంతే, ఇవాళ ఉంటాం రేపు ఉండం. కానీ మనం చేసే మంచి, మనం చెప్పే మంచి చివరికి మిగిలిపోతుంది. ఆ మనిషిని అట్లానే తలుసుకుంటారు. మీరు ఒక నెల 2 నెలల క్రితం చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ చేసినప్పుడు మీరు హైదరాబాద్లో చూసుంటారు, భారీ ఎత్తున గ్రాటిట్యూడ్ ఫర్ చంద్రబాబు నాయుడు గారు అని. ఆయన అక్కడ ఉన్నారా అండి? హైదరాబాద్లో ఆయన ఏమైనా పరిపాలిస్తున్నారా? లేదు. కానీ అక్కడ ప్రజలు వాళ్ళు చేసే ఉద్యోగాలు వాళ్ళే కాదు, వాళ్ళ బిడ్డలు ముందరికి వాళ్ళు ముందల ఆ ఉద్యోగాలు చేసి వాళ్ళు పెద్ద పొజిషన్స్లోకి వెళ్ళి డబ్బు సంపాదిస్తున్నారు, వాళ్ళు సంతోషంగా ఉన్నారు. అందుకే పెద్ద ఎత్తున ప్రజలు ముందుకొచ్చి ఆయనకి ధన్యవాదాలు చెప్పారు. చివరికి ఆయనకు కానీ మాకు కానీ కుటుంబంకి ఏం అక్కర్లేదు. చివరికి మా కుటుంబాన్ని తలుచుకుంటే మాకు మంచి పేరు ఉంటే అదే చాలని ఎప్పుడు చంద్రబాబు నాయుడు గారు కానీ ఆయన కుటుంబం కానీ ఎప్పుడు అదే కోరుకుంటుంది. ఇప్పుడు మీరు చూశారు, ఎక్కడైనా చంద్రబాబు నాయుడు గారు కానీ లోకేష్ పేరు కానీ మా కోడల పేరు కానీ నా పేరు కానీ ఏమన్నా కరప్షన్ చేసింది ఉందా అండి?
తప్పుడు పని చేసింది ఎక్కడన్నా పేపర్లో కానీ మీరు విన్నారా? అది చంద్రబాబు నాయుడు గారి క్రమశిక్షణ. అది nanadamuri taraka ramrao గారు ఆయన బిడ్డకి నేర్పించిన క్రమశిక్షణ. ప్రజలు మనిషి ఆయన nanadamuri taraka ramrao గారు. అదే మేము ఆయన పెంపకం కింద నేను పెరిగిన దాన్ని, అదే నేను నా కొడుకు కూడా నేను నేర్పించింది క్రమశిక్షణ. అదే చంద్రబాబు నాయుడు గారు లోకేష్ కూడా చెప్పింది, ప్రజలకి మనం సేవ చేయాలి, వాళ్ళ ప్రజల డబ్బు మనకి తీసుకోకూడదు, తీసుకుంటే ఆ డబ్బే మన్ని నాశనం చేస్తుంది, మన కుటుంబం ఎప్పుడు మంచి పేరుతో ఉండమని. అదే మేము లోకేష్ కూడా కానీ మా కోడలు కూడా కానీ అదే చెప్తాం. అది కూడా నేను అనుకుంటాను, అట్లాంటి క్రమశిక్షణ అయిన లోకేష్ కానీ నా కోడలు కానీ అట్లానే నడుచుకుంటారు కూడా పెద్ద ఆయన మాటిని. అది నా అదృష్టం కూడా, మా అదృష్టం కూడా. ఇప్పుడు ఈయన ఉన్నాడు, ఈ ప్రభుత్వం ఉంది, తల్లి చెల్లిని తరిమి కొట్టేశారు. వాళ్ళు తెలుగు తల్లిని, ఇంకా తెలుగు తల్లిని ఏం చేస్తారు చెప్పండి? ఆవిడని కూడా తరిమి కొడతారు, లేకపోతే ఆవిడని కూడా అమ్మేస్తారు. మీరు చూస్తున్నారు అన్ని తాకట్టు పెట్టి ప్రతి ఒక్కటి రేపు మీ సొమ్ము కూడా జాగ్రత్త చేసుకోండి. ఓటు అనేది చెప్తున్నాను, ప్రతి వాళ్ళ దగ్గర మీరు ఓటు మర్చిపోబాకండి. ఓటు అనేది మీరు మర్చిపోకూడదు. అది మండల స్థాయి కానీ జిల్లా స్థాయి కానీ ప్రతి స్థాయిలో మీరందరూ గుర్తుంచుకుని ఓటు చేయాలి. ఇక్కడ జిల్లా పరిషత్తు ఎంపీటీసీలు, సర్పంచులు వీళ్ళందరూ ఉన్నారు. అది వాళ్ళ కర్తవ్యంగా ప్రతి మీరందరూ ఉన్నారు. ఆంధ్రప్రదేశ్ సిటిజన్ లాగా మీరందరూ కూడా ప్రతి ఒక్కళ్ళని తీసుకెళ్ళి మీరు ఓటు వేయించాలి. మనం అన్యాయాన్ని ఎదుర్కొందాం, నిజం గెలిపిద్దాం, నిజం గెలవాలి. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై జై తెలుగు.